పరదాలు లేవు, పోలీసులు లేరు. నాడు నేడు ఎంత మార్పు?
పరదాలు పోలీసులు అంటే కొంచెం గుర్తొచ్చేది జగన్మోహన్ రెడ్డి గారు గుర్తొస్తారు. గతంలో ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు కొన్ని విచిత్రాలు జరిగినాయి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. ఆ విచిత్రాలు ఎలాంటివి అని అంటే ప్రజలని భయభ్రాంతులకు గురి చేసేవి, సమాజానికి నష్టం చేసేవి, ప్రకృతికి నష్టం చేసేవి జరిగినాయి. ఒకటి, జగన్మోహన్ రెడ్డి గారు ఒక సభ పెట్టడానికి ఒక సభ దగ్గరికి వెళుతున్నారని అంటే ముందుగా ఇరవై రోజులు ముందుగా అక్కడున్న చెట్లు మొత్తం కొట్టేస్తారండి. ఇదేం పాపం అండి బాబు, ఎవరన్నా చెట్టుని నాటతారు, చెట్టుని ఎవరన్నా సీఎం గారు పలానా ప్రోగ్రాం దగ్గరికి వెళ్తే అక్కడ చెట్టు నాటుతారు. ఇక్కడ అలా కాదు, ఆ చెట్టు కొట్టేయటం అనేది ఫస్ట్ వాళ్ళ ప్రప్రథమైనటువంటి ఫస్ట్ ఇది, చెట్లు కొడతారు. ఇక రెండోది, ఆయన వచ్చినంత పొడవునా ఎవ్వరూ కనపడకుండా ఉండే విధంగా పరదాలు కడతారు, చుట్టూత పరదాలు వేసేస్తారు. తర్వాత తొమ్మిది వందల నుంచి వెయ్యి మంది సెక్యూరిటీని పెడతారు. ఇక ఎవ్వరూ కూడా అటువైపు వెళ్ళటానికి అటువైపు రావటానికి అనేటువంటి దానికి అవకాశం ఇవ్వరు. ఈ మూడు అంటే షాపులు మొత్తం ముందు రోజు ఈవినింగ్ నుంచి క్లోజ్ చేసేస్తారు, షాపులు మొత్తం క్లోజ్, షాపులు క్లోజ్ అవుతాయి, పరదాలు కట్టేస్తారు, హై సెక్యూరిటీ జోన్ పెడతారు, చెట్లు కొట్టేస్తారు. ఇది కామన్గా ఈ నాలుగు ఎజెండాలు జరిగినాయి. ఆయన ఎక్కడికన్నా వస్తున్నారు అంటే అక్కడ చెట్టు కొట్టేసినట్టు, చెట్లు పెద్ద పెద్ద చెట్లు కూడా అండి, అదేమి వింతో తెలియదు కానీ అట్లాంటిది జరిగినాయి. అందుకని ఈ మధ్యకాలంలో నిన్న కూడా లోకేష్ గారు అదేమంటే ఆ పాత దాన్ని గుర్తు చేస్తూ ఒక ఏమంటాము దాన్ని ప్రజల్లోకి తెలియజేసే ప్రయత్నం చేస్తున్నారు. పరదాలు లేని ప్రభుత్వం, పర అంటే గతంలో పరదాలు ఉంది, కంచెలు లేని ప్రభుత్వం, కంచెలు గతంలో కంచెలు ఉన్నాయి, చెట్లు కొట్టని ప్రభుత్వం, చెట్లు నాటేటువంటి ప్రభుత్వం, చెట్లు కొట్టేటువంటి ప్రభుత్వం. అది ఆ బిల్డింగ్ చూడండి, వాటన్నిటికీ ఎట్లా పార్టీ జెండాలు ఇది వేసేసారు.
మొత్తం కట్టేశారు, పైనుంచి మొత్తం క్లోజ్ చేశారు.
అదే విచిత్రం, అంత చిత్ర విచిత్రమైన పనులన్నీ ఉంటాయి.
అంటే సెక్యూరిటీ రీజన్స్ సెక్యూరిటీ రీజన్స్ అని అప్పుడు
ఒకసారి ఆ బైట్స్ ఉన్నట్టుంది. సెక్యూరిటీ రీజన్స్ అంటే మరి జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేసినప్పుడు ఏం ఇబ్బంది లేదే, ఆయన ఇప్పుడు తర్వాత ఇప్పుడు తిరుగుతూ ఉన్నాడు, ఇబ్బంది లేదే, అదేంటి అది పరదాలు కడతారు, అదేమంటే అదిగో అసలు ఎవరు పరదాలు
అధికారం ఉన్నప్పుడేమో ప్రజలకు దూరంగా అండి, అధికారం లేనప్పుడు ప్రజలకు దగ్గరగా.
అంటే జనాన్ని నమ్మొద్దు, జనాన్ని నమ్మించాలనుకుంటే ఎట్లా, తప్పు కదా. ఒకసారి ఓపెన్ చేయండి. లోకేష్ గారు ర్యాగింగ్ ఎక్కువైపోయింది జగన్మోహన్ రెడ్డి గారి మీద.
లోకేష్ గారి లోకేష్ గారి బయట కూడా ఉందండి.
ఒకసారి బయట తీయండి.
ఎస్.
Sir congrats sir. Sir congratulation.
ఏ పరదాలు కట్టారు పోలీసులు ఇంకా?
కట్టద్దంటే కట్టారు సార్. కట్టద్దంటే కట్టారు.
అలవాటు ఫైవ్ ఇయర్స్ అలవాటు.
అలవాటు చచ్చిపోతున్న డిపార్ట్మెంట్ అని చెప్పి చెప్పి పరదాలు కట్టారు రా స్వామి, పరదాలు కడతారు.
చెప్పాం, బాబు గారు కట్టద్దన్నారు.
ఏ పరదాలు కట్టారు పోలీసులు ఇంకా?
సార్, కట్టద్దంటే కట్టారు సార్. అడిగా, we asked them, sir. కట్టద్దంటే కట్టారు.
ముఖ్యమంత్రి పదవి కోసం సొంత తండ్రి శవాన్ని పక్కన పెట్టుకుని ఆనాడు సంతకాలు సేకరణ చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో సొంత బాబాయిని లేపేసి మేమేదో చేశామన్న నింద మా పైన వేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. పరదాల ప్రభుత్వం ఈరోజు పోయింది. అదేవిధంగా బూతులు తిట్టే శాసన సభ్యులు కూడా పోయారు. ఎప్పుడు లేని విధంగా ప్రజల కోరిక మేరకు ప్రజలకు ఏదైతే అవసరం ఉందో అది ఈరోజు బడ్జెట్లో మేము పెట్టుకుంటాం జరిగింది.
అప్పుడంటే దగ్గర దగ్గరగా రెండు వేల మంది పైన పోలీసుల్ని మోహరించారంటండి. ఇప్పుడు అసలు గ్రామాల్లో ప్రజలు కూడా చాలా, అమరావతి చుట్టుపక్కల ఉన్న గ్రామాల ప్రజలందరూ కూడా మంత్రులు వెళ్తున్నా కూడా అంత ఫ్రీగా ఉన్నారంట.
ఇది ఏముందో ఎన్ని అంటే ఎందుకు అంత అవసరం లేదు కదా.
సంతోషం.